హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ammuanutales. అందరికీ mahasivarathri శుభాకాంక్షలండి. మా ఇంట్లో veerabadhrulu ఉన్నారండి. అందుకని మేము ప్రతి సంవత్సరం sivarathriకి ఇలాగా ఈశ్వరుడికి అభిషేకం ఎలా చేస్తామో అలా veerabadhruluకి అభిషేకం పంచామృతాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమ పువ్వులతో అలంకరిస్తామండి. స్వామివారిని యథాస్థానంలో పెట్టి సాంబ్రాణి ధూపం వేసి పూలతో అలంకరిస్తామండి. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని అర్చించి పూజిస్తామండి. మేమైతే mahasivarathriని ఈ విధంగా జరుపుకున్నామండి. మీకు ఆ ఈశ్వరుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి mahasivarathri శుభాకాంక్షలండి.